హాయ్ అండి, ఇప్పుడైతే మనం నువ్వుపప్పు నూనె అయితే ఆడించడానికి అయితే వచ్చామన్నమాట. మనం ఇప్పుడు నువ్వుపప్పు నూనె అయితే ఆడిస్తున్నాం. ఈ నువ్వులైతే చూడండి, నువ్వుపప్పు తొక్క తీసిన నువ్వుపప్పు ఆయిల్ అయితే ఇది గానుగ నూనె, స్వచ్ఛమైన నువ్వుల నూనె. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చండి. నేనైతే మీకు ఇందులో ఫోన్ నెంబర్ అయితే పెడతాను. దాంట్లో అయితే మీరు వాట్సాప్లో నాకు ఏం కావాలి, వేరుశనగ నూనె కావాలా, నువ్వుల నూనె కావాలా అనేది కూడా మీరు చెప్పొచ్చు నాకు. నేనైతే పంపడం అయితే జరుగుతుంది. మనమైతే చాలా దిక్కులకైతే పంపుతున్నామండి. ఇండియాలో చాలామందికి అయితే పంపుతున్నామండి, చాలా ఊర్లకి. మనం హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, కేరళ, కర్ణాటక, బెంగళూరు, ఎక్కువ అయితే విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాదు ఎక్కువ పంపుతున్నాం.
వేరుశనగ గుడ్లు అయితే చూడండి, ఈ నెంబర్ 1 క్వాలిటీగా ఇది కూడా వేరుశనగ గుడ్లు కూడా మంచివి.
ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా చెప్పవలసింది, ఇప్పుడు మనకి చెన్నై బస్సు ఒకటి రిలీజ్ చేశారండి. 3 రోజులు అవుతుంది చెన్నై బస్సు రిలీజ్ చేసి, రావులపాలెం నుంచి చెన్నై. మీకు ఇంతకుముందు చెన్నై, బెంగళూరు, కర్ణాటక ఇవన్నీ కూడా పెండింగ్లో అయితే పెట్టాను. ఎందుకంటే మన కొరియర్ సర్వీస్ ఎక్కువైపోతుందని డిటిడిసికి చాలామందికి అయితే పంపడం అయితే మానేసాం అన్నమాట. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు మనకి బెంగళూరుకి బాగా కావాలన్నా, కర్ణాటక కావాలన్నా, చెన్నైకి కావాలన్నా కూడా పంపుతున్నానండి. మీరు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు. నేను ఈ మన ఆర్టీసీ ద్వారా పంపడం అయితే జరుగుతుంది. ఓకేనండి. ఇదివరకంటే మనం డిటిడిసి ద్వారా పంపేవాళ్ళం. వాళ్ళేమో కేజీకి వచ్చి 150 ఎక్స్ట్రా ఛార్జ్ చేసేవారు అన్నమాట. కేజీకి 150 ఎక్స్ట్రా అయిపోయేది మనకి. అంటే బోల్డ్ మనకు ఒక 5 కేజీలు అంటే మనకు చాలా ఎక్కువ అయిపోయేది, 750 అలాగ అయిపోయేది. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదన్నమాట. మనకు ఆర్టీసీ అందుబాటులోకి వచ్చింది. ఇప్పుడు మన రావులపాలెం నుంచి బెంగళూరుకు ఉంది, కర్ణాటకకు ఉంది. 3 రోజుల క్రితం చెన్నై కూడా ఓపెన్ చేశారు, చెప్పారు నాకు. చెన్నై ఓపెన్ చేశానండి, తెచ్చుకొని కావాల్తేనండి అని చెప్పారన్నమాట. అందుకని మీకు చెప్పడం అయితే జరుగుతుంది. మనం కొరియర్ ఇప్పుడు చెన్నై కూడా పంపడం అయితే జరుగుతుంది. మీరు ఎవరికి కావాల్సినా కూడా స్వచ్ఛమైన నువ్వుల నూనె కానీ, వేరుశనగ నూనె కానీ, మనం డ్రై పీస్ కూడా అమ్ముతున్నాం కదా. డ్రై పీస్ అంటే ఎండ్రొయ్యలు, ఎండు చేపలు, మెత్తళ్ళు ఇవన్నీ కూడా అమ్ముతున్నాం. అలాగే గోదావరి పచ్చివి కూడా, గోదావరి రొయ్యలు, పండుగప్పలు, కొయ్యింగలు ఇవి కూడా మన గోదావరి పచ్చివి కూడా పంపడం అయితే జరుగుతుంది. మీరు ఏం కావాలన్నా, ఎవరికి కావాలన్నా సరే నాకు ఇందులో వాట్సాప్లోని మీకు ఏం కావాలనేది వాట్సాప్ నెంబర్ అయితే పెడతాను. దీంట్లో మీకు ఏం కావాలనేది నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టాలన్నమాట. వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను దానికైతే రిప్లై అయితే ఇస్తాను. మీకు రిప్లై వెంటనే ఇవ్వకపోయినా మీరైతే మీకు ఏం కావాలనేది పెట్టేయండి. నేనైతే చూసి కంపల్సరీ నేను వాట్సాప్లో రిప్లై అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరికి కావాల్సిన సరే మీరు ఇందులో వాట్సాప్లో ఫోన్ నెంబర్ అయితే పెడతాను. ఆ ఫోన్ నెంబర్కి వాట్సాప్లో మీకు ఏం కావాలనేది మెన్షన్ చేసేయండి, అందులో రాసేయండి. మీకు ఏం కావాలన్నా సరే నేను చూసి కంపల్సరీ మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇంకోటి ఏంటంటే మనం మంచి ఏం పంపినా కూడా నెంబర్ 1 క్వాలిటీ అయితే పంపడం అయితే జరుగుతుందండి పక్కా.
అండి ఇప్పుడైతే మనం వేరుశనగ అయితే ఆడుతున్నాం. వేరుశనగ నూనె అయితే చూపిస్తాను. వేరుశనగ నూనె అనమాట.
డ్రై పీస్ అయినా ఏదైనా సరే నెంబర్ 1 క్వాలిటీ అయితే పంపడం అయితే జరుగుతుందండి. వేరుశనగ నూనె పక్కా ఒరిజినల్ అయితే పంపుతున్నాను. ఇది తీసింది తీసినట్టుగా మనం 3 రోజులైతే ఉంచి తీసిన తర్వాత తీసుకుని వెళ్ళి డబ్బాలో 3 రోజులు అయితే ఉంచుతున్నాను. 3 రోజులు ఉంచిన తర్వాత మడ్డి అయితే దిగుతుంది. అప్పుడు దాన్ని ఒరిజినల్గా బాటిల్ అయితే ప్యాక్ చేసి కావాల్సిన వాళ్ళకి పంపడం అయితే జరుగుతుంది.
వేరుశనగ నూనె, నువ్వుల నూనె చాలా ఒరిజినల్ అండి, పక్కా. ఎటువంటి కల్తీ అలాంటిది ఏమి ఉండదు, పక్కా ఒరిజినల్ అనమాట. లీటర్ వేరుశనగ నూనె 400 అండి, ఒక లీటరు పక్కా ఒరిజినల్ వేరుశనగ నూనె. ఒక 2 కేజీల పావుతకు 3 కేజీలు అయితేనే కానీ ఒక లీటర్ ఆయిల్ అయితే రాదండి వేరుశనగ నూనె. నువ్వులైతే 2 కేజీలు నువ్వులు వేస్తే ఒక 800 గ్రాములు, 800 గ్రాములు అయితే నూనె అయితే వస్తుంది.
మనం నువ్వుపప్పు అయితే తొక్క తీసిన పొట్టు తీసిన పప్పు అయితే ఆడుతున్నామన్నమాట. పొట్టు తీసిన పప్పు ఒరిజినల్ గానుగ నూనె అన్నమాట. ఆ గానుగ నూనె అయితే అందరికీ ఇవ్వడం అయితే పంపడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మళ్ళీ పొట్టు తీలేనిది కొంతమంది ఇంతకుముందు అడిగారు నన్ను, పొట్టు తీలేని నువ్వుల నూనె కూడా కావాలండి మాకు అని అడిగారు. అంటే మా కోనసీమ సైడ్ ఎలాగంటే పొట్టు తీసిన నువ్వుల నూనె మాత్రమే వాడతాం. కానీ ఇంకా ఎదరికెళ్ళి కొద్దిగా తిరుపతి ఇవన్నీ ఈ సైడ్ అంతా కూడా పొట్టుతో ఉన్న నువ్వుల నూనె వాడతారు. అది చాలామంది అయితే అడిగారు. నేను ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తున్నానంటే పొట్టు తీలేని నువ్వులు కూడా తెచ్చి ఆడించాలనుకుంటున్నాను. మీకు అది కూడా చెప్తాను నేను. పొట్టు తీలేని నువ్వులు ఆడించినప్పుడు నేను ఇది పొట్టు తీలేని నువ్వుల నూనె అని అది కూడా చెప్పడం అయితే జరుగుతుంది. దానికి కూడా రేటు ఒక 20 రూపాయలు ఎంత తగ్గించి అయితే అమ్మడం అయితే జరుగుతుంది. అది దాన్ని బట్టి అప్పుడు మనకి ఎంత పడ్డాయి అనేది దాన్ని బట్టి అయితే బేస్ అయ్యి ఉంటుంది అది. ఇప్పుడైతే మనకి పొట్టు తీసిన నువ్వుల నూనె అండి ఇది. పప్పు, నువ్వు పప్పు నూనె అన్నమాట. నువ్వు పప్పు నూనె, అలాగే వేరుశనగ గుడ్లు, వేరుశనగలో నువ్వుల నూనె మన దేశవాళీ కూడానండి. ఇవన్నీ కూడానే మన గుంటూరు సైడ్ నుంచి అయితే తెస్తాం మనం. పక్కాగా నువ్వులు కానీ వేరుశనగ కానీ మన గుంటూరు, విజయవాడ ఇలాగా తాడేపల్లిగూడెం వాటి సైడ్ నుంచి అయితే తెస్తాం అన్నమాట. అంతా కూడా పక్కా దేశవాళీ.
మన క్వాలిటీ అయితే అసలు రాజీ అయితే లేదండి. క్వాలిటీ విషయంలో మాత్రం నెంబర్ 1 ఏదైనా సరే మనకి నువ్వు పప్పు కానీ, నువ్వులు కానీ, వేరుశనగలు కానీ ఇవన్నీ కూడా క్వాలిటీ అయితే తేడం అయితే జరుగుతుంది. క్వాలిటీ తెచ్చి అవైతే మీకు ఆడించి సేల్స్ అయితే చేస్తున్నాను అనమాట. మీకు నేను ప్రతిదీ కూడా ఏం చేసినా కూడా మీకు క్లియర్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది. టీవీలో, ఇది మన యూట్యూబ్లో మీకు ఏదైనా సరే క్లియర్గా చూపించడం అయితే జరుగుతుంది. అలాగే ఆయిల్ కూడా ఎవరెవరికి పంపుతున్నాను అనేది కూడా పార్సిల్ రూపంలో పార్సిల్ చేసి ఆ వీడియో కూడా మీకు యూట్యూబ్లో పెట్టడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా చూడొచ్చండి మీరు. మనది నువ్వులు ఆడించిన కాడి నుంచి, నువ్వులు ఆడించి, నువ్వులు వేరుశనగలు ఇవన్నీ ఆడించిన కాడి నుంచి అవి మట్టి దిగటం, మళ్ళీ ప్యాక్ చేయటం, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తానండి. చూపించి ఎవరికి కావాల్సినా కూడా మీరైతే చెప్పవచ్చు. డ్రై పీస్ అయితే ఇంకా అది నెంబర్ 1 క్వాలిటీలు అండి. డ్రై పీస్ అంటే చాలా ఎన్ని రేలు ఉన్నాయనుకోండి, 4 రకాల ఎండ్రాయిలు ఉన్నాయి, 4-5 రకాల ఎండ్రాయిలు ఉన్నాయి. అందులో చాలా క్వాలిటీలు అయితే ఉంటాయన్నమాట. అవి మళ్ళీ నేను 2-3 రకాలు పంపాను అనుకోండి, అవి మళ్ళీ రమణ గారు అలాగున్నాయి ఇలాగున్నాయి అంటారు కదా, అందుకని ఇంక అందులో నెంబర్ 1 క్వాలిటీ అయితే డ్రై పీస్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. నెంబర్ 1 అంటే ఎండ్రాయిలు ఇంకా నేను పంపానంటే ఇంకా వాటికి ఇంకా తిరగలేదు అనమాట. అలాంటి డ్రై పీస్ అయితే పంపడం అయితే జరుగుతుంది మీకు. అలాగే ఎండు చేపలు కూడా నెంబర్ 1 ఎండు చేపలు, ఎండ్రేజులు కూడా, ఎండ్రేజులు, ఎండు చేపలు, మెత్తళ్ళు కూడా నెంబర్ 1 మెత్తళ్ళు అలాగే పంపుతున్నానండి. ఎవరికి కావాల్సిన కూడా మీరు చెప్పొచ్చు.
అండి మనకి ఒరిజినల్ వేరుశనగ నూనె అయితే చూడండి, మనం ప్రాసెస్ అది చూపిస్తున్నాను. ఒరిజినల్ వేరుశనగ నూనె అనమాట ఇది. ఒరిజినల్ వేరుశనగ నూనె వచ్చి లీటర్ వచ్చి 500, 400 అండి. వేరుశనగ నూనె లీటర్ వచ్చి 400. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో చెప్పండి, నా ఫోన్ నెంబర్ అయితే పెడతాను. వాట్సాప్లో మీకు వేరుశనగ నూనె ఎంత కావాలి, ఏం కావాలి అనేది వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. లీటర్ వచ్చి 400 అండి ఒరిజినల్ వేరుశనగ నూనె. మన పంపిణీ అన్నీ కూడా హైదరాబాదు, విజయవాడ, గుంటూరు, వైజాగ్, తిరుపతి ఇలాగైతే వెళ్ళిపోయినాయండి చాలా కూడానే. విశాఖపట్నం ఎక్కువ, హైదరాబాద్ విశాఖపట్నం అయితే ఎక్కువండి. గుంటూరు ఆర్డర్లు అన్నీ కొన్ని చాలా ఆర్డర్లు అయితే ఊళ్ళో పెట్టాను. ఎందుకంటే మన దగ్గర ఆయిల్ అయితే అయిపోయింది. ముందైతే డబ్బులు వేస్తున్నారు, అందుకని ఎవరు కూడా ముందైతే డబ్బులు వేయొద్దండి. నాకు ఆయిల్ ఉందని నేను చెప్పిన తర్వాత నేను డబ్బులు వేయమంటాను పార్సిల్ రెడీ చేసి, అప్పుడైతే వేదికాను. ముందైతే ఎవరో వేయొద్దు. మీకు ఏం కావాలనేది వాట్సాప్లో అయితే పెట్టండి, మీ పూర్తి అడ్రస్ అయితే వాట్సాప్లో పెట్టండి, ఓకేనండి. పిన్ కోడ్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. పిన్ కోడ్తో సహా కంపల్సరీ పెట్టాలి, ఓకేనండి.
ఆయిల్ ఆడేటప్పుడు అయితే మాత్రం చాలా కమ్మగా అయితే స్మెల్ అయితే అది బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. స్మెల్ అయితే అదిరిపోద్ది. గానుగ నూనె ఆడేటప్పుడు చాలా స్మెల్ చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట. నువ్వుల నూనె అయినా కానీ వేరుశనగ అయినా ఆయిల్ ఏది ఆడినా కూడా చాలా కమ్మగా ఉంటుంది అన్నమాట స్మెల్ అయితే. నెయ్యి స్మెల్ వస్తుంది కదండి అంత అలా అద్భుతంగా, అలాగే గానుగ నూనె స్మెల్ కూడా అద్భుతంగా ఉంటుంది.
ఎటువంటి కల్తీ లేకుండా అయితే ఆయిల్ అయితే పంపుతానండి. ఎటువంటి కల్తీ రకం కల్తీలు అలాంటివి అయితే ఉండవు. పక్కా ఒరిజినల్ నువ్వుల నూనె, వేరుశనగ నూనె పక్కా ఒరిజినల్ అయితే పంపుతాను. మీకు ఎటువంటి అనుమానం అయితే వద్దండి. ఆల్రెడీ మీకు పంపాను, అందరికీ కూడా చాలా మందికి అయితే పంపాను. వాళ్ళందరూ కూడా చాలా బాగుందండి ఆయిల్, చాలా చక్కగా బాగుంది అని అయితే మనకైతే చెప్పడం అయితే జరిగింది. ఓకేనండి, ఎవరికైనా కలిస్తే ఆర్డర్ అయితే పెట్టండి. నేను పార్సిల్ చేసిన తర్వాత పార్సిల్ అయితే డిటిడిసిని కొరియర్ అని ఆర్టీసీకి అయితే ఇస్తానండి. మీకు ఎవరికన్నా కావాలంటే చెప్పండి. నేను ఎవరికి పంపానండి పార్సిల్ వీడియో అయితే పెట్టాను, అది కూడా చూడండి. ఓకేనండి. డబ్బులు అయితే ముందైతే ఎవరు వేయొద్దండి, నేను చెప్పిన తర్వాత మాత్రమే.
నెయ్యి అని చెప్తున్నాను, నెయ్యి అని చెప్పాను కదా, నెయ్యి స్మెల్ అని. నెయ్యి కూడా పంపుతున్నామండి. నెయ్యి అయితే మనకి గేదె నెయ్యి ఉంది, ఆవు నెయ్యి కూడా ఉందండి. నెయ్యి అయితే మాత్రం కిలో వచ్చి 1500 అయితే పడుతుందండి నెయ్యి. నెయ్యి క్వాలిటీ అయితే నేను ఇందులో వీడియో పెడతానండి నేను యూట్యూబ్లో, నెయ్యి ఎలా ఉంటుంది ఏంటి అనేది. మీరు ఆ నెయ్యి అయితే చూసుకుని, ఎవరికన్నా నెయ్యి అడిగారు నన్ను చాలామంది, ఆ నెయ్యి క్వాలిటీ అయితే చూసుకోండి. మీరు చూసుకుని అంటే మీకు ఎవరికి కావాల్సిన కూడా కొంచెం అయితే ఫస్ట్ ఆర్డర్ ఇవ్వండి. కొద్దిగా వాడిన తర్వాత అది బాగుంది పక్కాగా అంటే మీరు అప్పుడైతే తీసుకోవచ్చండి. నేనైతే పంపడం అయితే జరుగుతుంది. ఆవు నెయ్యి అయినా గేదె నెయ్యి అయినా కూడా ఉంది, మనం తీసుకోవడం అయితే జరుగుతుంది. నేను ఒక ఎవరు మనకి కావాలంటే నేను చాలామందికి చెప్పడం అయితే జరిగింది నెయ్యి కావాలని. మనకైతే ఒక 20 కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకి ఒక ఇద్దరు ముగ్గురు అయితే నేనైతే ఇస్తానండి అని చెప్పారు. కానీ ఇక్కడ వాళ్ళు ఏంటంటే రేటు అంత రేటు ఎలా ఉండడానికి కారణం ఏంటంటే మనకి హైదరాబాద్ నుంచి అయ్యి కార్ల మీద వచ్చి పట్టుకుపోతున్నారంటే నెయ్యి కార్ల మీద అయితే పట్టిపోతుంది. మేమైతే 1800కి అలాగ అమ్మేస్తున్నామండి అని చెప్పారు. అంటే మన లోకల్లో కదా, మనకి ఎప్పుడు ఎక్కువ నెయ్యి సేల్స్ ఉంటుంది అని చెప్తే సరేనండి మేము ఇస్తాం చూడండి అన్నారు. మీ ఒకరికైతే పంపాను, బాగుందన్నారు. మీకు ఎవరికైనా సరే నెయ్యి కావాలి అనుకుంటే మాట చెప్పొచ్చండి, నేనైతే పంపడం అయితే జరుగుతుంది. గేదె నెయ్యి, ఆవు నెయ్యి కూడా, అలాగే వెన్న కూడానండి. వెన్న కూడా పంపడం అయితే జరుగుతుంది. వెన్న వచ్చి 1300 కేజీ వెన్న వచ్చి 1300 అయితే పడుతుంది.
ఆవు నెయ్యి అయినా గేదె నెయ్యి అయినా కూడా 1500 అండి కేజీ. అది కూడా చెప్పడం అయితే జరుగుతుంది. మీకు ఆ వీడియో అయితే పెడతాను నేను కంపల్సరీ. నేను పంపిన వీడియో ఉంది, అది వీడియో అయితే పెడతాను. అది చూసి మీకు కావాల్సిన వాళ్ళు తక్కువ చెప్పుకోండి. ఫస్ట్ తక్కువ చెప్పుకుంటే అప్పుడు మీరు వాడిన తర్వాత అది బాగుంది, ఇది పక్కా ఒరిజినల్ అనిపిస్తే అప్పుడు మీరు ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు ఏమైనా సరే. నేనైతే మ్యాక్సిమం అన్నీ కూడా ఒరిజినల్ ఇవ్వడానికే ట్రై చేస్తున్నానండి అన్నీ కూడాని. అంటే ఈ గానుగ నూనె ఇవన్నీ అనుకోండి నా చేతుల్లో ఉంటాయి, నేనే ఆడిస్తాను కాబట్టి ఇది ఒరిజినల్ అనేది పక్కాగా చెప్పేస్తాను. ఆ నెయ్యి అంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొస్తాం కదా, అది ఒరిజినలా కాదా అనేది మీరు వాడిన వాళ్ళకే తెలియాలి. అంటే నేను వాడుతున్నాను, నాకు అది ఒరిజినల్ లాగా ఉంది కదా నేను చెప్పిన మీకు తెలియాలి కదా, మీరు వాడి ఎక్కువ వాడతారు కాబట్టి మీకే తెలుస్తుంది అది దాని క్వాలిటీ. ఇదైతే మాత్రం మనకి వేరుశనగ ఇవి అనుకోండి, ఇది నా చేతుల్లో ఆడేస్తాను కాబట్టి ఇది ఒరిజినల్ అని పక్కాగా చెప్పగలను. నెయ్యి అంటే మరి వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొస్తాం కాబట్టి అది అంత మన గ్యారంటీగా అయితే నేను చెప్పలేను. ఎందుకంటే ఒరిజినలే అది మీకు తెలియాలి, మీరు వాడితే అది ఒరిజినలా కాదా అనేది మీరే చెప్పాలి. నేను పంపిన వాళ్ళు అలా చెప్పారండి, ఒరిజినలే బాగుంది నెంబర్ 1 అని చెప్పారు. అంటే మీరు కూడా చెప్పాలి కదా, మీకు కావాల్సిన వాళ్ళు ఎక్కువ వాడేవాళ్ళు. నేను కూడా వాడాను, అది నాకు కూడా ఒరిజినలే అనిపించింది, బాగుంది. మా ఇంట్లో కూడా వాడాం. మీకు ఎవరికన్నా కావాలితే చెప్పొచ్చండి. ఓకేనండి. చెన్నై విషయంలో చెన్నై చెప్పాను కదండి, చెన్నైని బెంగళూరు కర్ణాటక వాళ్ళకైతే వీడియో చూస్తుంటే కంపల్సరీ మీరు ఇప్పుడైతే మీకు ఏం కావాలనేది ఇప్పుడైతే మళ్ళీ మీరు ఆర్డర్ అయితే పెట్టండి.
మనకి వేరుశనగ ఆయిల్ అయితే రెడీగానే ఉందండి. ఎవరికైనా కావాలంటే చెప్పండి. వేరుశనగ నూనె, నువ్వుల నూనె, నువ్వుపప్పు నూనె అన్నీ కూడా రెడీగానే ఉన్నాయి. ఓకేనండి. అంటే నేను వాట్సాప్లోని మెసేజ్ రిప్లై ఎందుకు ఇవ్వలేదంటే మన దగ్గర ఆయిల్ అయితే అయిపోయింది కదా, ఆడించిన మట్టుకైతే ఆయిల్ అయిపోయింది, అందుకని నేను రిప్లై అయితే ఇవ్వలేదు. ఇప్పుడైతే అందరికీ కూడా రిప్లై అయితే ఇస్తాను. ఎవరికి కావాల్సిన వాట్సాప్లో అయితే చెప్పండి. ఏం కావాల్సిన వాట్సాప్లో అయితే చెప్పండి. ఒరిజినల్ నువ్వుల నూనె, ఒరిజినల్ వేరుశనగ నూనె. ఇప్పుడైతే మనం ఈ వేరుశనగ నూనె అయితే ఆడుతున్నాం. కల్తీ అలాంటిది ఉండదండి, ఒరిజినల్ పక్కా.
మనకి ఇప్పుడు ఆయిల్ ఎంత వచ్చింది, మనం 50 కేజీలు వాడించామండి.
ఓకే.
గాను నూనె 50 కేజీలు, నువ్వుల నూనె 50 అని వేరుశనగ 50 ఆడించాం. మనకి ఈ రెండింటికి ఆయిల్ ఎంత వచ్చింది, ఎంత బిస్కెట్ వచ్చింది అనేది కూడా చూపిస్తాను. విడతల పిండి ఎంత వచ్చింది అనేది కూడా చూపిస్తాను. ఇదైతే మీరు వెయిట్ అయితే వేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మనకి 23 కేజీల 400 గ్రాములు అయితే వచ్చింది. మనకి ఇందులో మడ్డి ఉంటుంది అన్నమాట. మనకి డబ్బా కేజీన్నర అయితే డబ్బా తీసేయాలి. ఇందులో మడ్డి 2 కేజీలన్నర మడ్డి అయితే తీసేయాలి అన్నమాట. మనకంటే 18 కేజీలు అలా నికరం అయితే వస్తుంది ఆయిల్ వేరుశనగ.
20 కేజీల 23 కేజీల 400 అయితే వచ్చిందండి. అంటే కేజీన్నర అయితే డబ్బా తీసేయాలి. ఓ మట్టి 3 కేజీలు అయితే తీసేయాలి. అంటే మనకి ఒక 19 కేజీలు అలా వచ్చినట్టు ఆయిల్ వేరుశనగ 50 కేజీలు వేరుశనగలు అయితే మనకి ఓ 19 కేజీలు వచ్చినట్టు. అంటే 20 కేజీలు రావాలి ఖచ్చితంగా. 50 కేజీలు అయితే 20 కేజీలు రావాలి. అంటే ఒక్కొక్కరు వస్తుంది, ఒక్కొక్కరు 18 వస్తుంది, ఒక్కొక్కరు 19 వస్తుంది. అంటే మన మడ్డి ఎంత వస్తుందని తెలియాలి. మన ఇందులో మనం 3 కేజీల పైన మడ్డి వస్తుంది గ్యారంటీగా.
అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి.
30 కేజీలు అయితే వచ్చిందండి. 31, 30 చూపిస్తుంది. వేరుశనగ పిండి అయితే 30 కేజీలు వస్తుంది. పిండి అయితే 30 కేజీలు వస్తుంది. 30 కేజీలు అంటే ఈ దీంట్లో ఆల్రెడీ నువ్వుల పిండి ఉంటుంది కదా, నువ్వుల పిండిలో 4 కేజీలు ఉండిపోద్ది దీంట్లో. మన దాంట్లో వచ్చింది నువ్వుల పిండి ఒక 3 కేజీల దాకా ఉండిపోద్ది మన దీంట్లో. అది ఇది కలిపి అయితే వచ్చింది. ఇది 31, 30 అండి. ఇది 31ని 31 ఎంత వచ్చింది. నువ్వు పప్పు నూనె ఎంత వచ్చిందో చూడండి.
లగేజీలో దిగుతాం. అందుకని మాకున్న లగేజీ రాదు.
అది
కనీసం కొత్త లగేజీ
ఇది నువ్వుల నూనె, ఇది వేరుశనగ నూనె.
నువ్వు బస్సు వస్తావు కాబట్టి నీకు
ఇదేమో వేరుశనగ పిండి, ఇది నువ్వుల పిండి. చూసారా?
అందుకని అది ఇది అవుతుందని ఎవరు లగేజీ పంపించేది.
ఇది నువ్వు పప్పు నూనె, ఇది వేరుశనగ నూనె. చూసారా తేడా? ఇక్కడ నూనె తక్కువ ఉంది వేరుశనగది, నువ్వుల నూనె ఎక్కువ ఉంది. ఇక్కడ బిస్కెట్ చూడండి, ఇది వేరుశనగ పిండి ఎక్కువ ఉంది, నువ్వుల పప్పు తక్కువ ఉంది.
ఆ లగేజీ ఇలాగే ఉండిపోతే మనకి ఇంకేముందండి, ఎవరైనా తగిలితే లగేజ్
అది అయితే తీసారా, నువ్వు పప్పు నూనె ఎక్కువ, అది బిస్కెట్ అయితే పిండి అయితే తక్కువ, నువ్వుల తెలగ పిండి అయితే తక్కువ, ఆయిల్ అయితే ఎక్కువ.
అది అలాగా నేను సరే కానీ
అది వేరుశనగ అయితే వేరుశనగ నూనె తక్కువ, బిస్కెట్ ఎక్కువ, వేరుశనగ పిండి ఎక్కువ.
వచ్చేప్పుడు అన్నీ పెడతాను.
అది తేడా. వేరుశనగ పిండికి కిలో నూనె రావాలంటే 3 కేజీలు, పోతకు 3 కేజీలు అయితే ఖచ్చితంగా వేరుశనగ పప్పు అయితే ఉండాలి. నువ్వులైతే 2 కేజీలు పావు, 2 కేజీలన్నర అయితే నువ్వులైతే ఉండాలి ఒక కేజీకి.
లగేజ్ జాగ్రత్తగా పంపించు.
ఓకేనా? మనం బండికి అయితే సెట్ చేయాలండి ఇవి జాగ్రత్తగా. మన బండికి అయితే సెట్ చేయాలి.
పగ్గాలు అయితే గట్టిగానే ఉంటాయండి. అది ఏమన్నా తగిలితే వెళ్ళేటప్పుడు 15 కిలోమీటర్లు వెళ్ళాలి కదా, ఏమన్నా తగిలితే పోతాయని మొత్తం అయితే రెడీ చేస్తాను. ఇదో పగ్గం సరిపోలేదు, అక్కడ ఒక అన్నో పగ్గం ఉంది.
హాయ్ అండి, అందరూ కూడా Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి. మీకు ఎవరికి కావాల్సినా సరే మన దగ్గర వేరుశనగ నూనె, నువ్వుల నూనె, తెలగపిండి, అలాగే డ్రై పీసు ఎండ్రీలు, ఎండు చేపలు, మెత్తళ్ళు, అలాగే పచ్చివి పండుగప్పలు, గోదావరి పండుగప్పలు,
అది సౌండ్ మన వీడియో అయితే మన లోడ్ అయితే ఇలా ఉంటుందండి. ఇలా కట్టుకుని అయితే వస్తాను నేను. ఆ పక్క ఈ పక్క రెండు, ఒకటి నువ్వుల నూనె, ఒకటి ఇది వేరుశనగ. ఓకే.
రొయ్యలు ఇవి. అలాగే మనకి యానం కాకినాడ సముద్రపు పులసలు కూడా పంపుతున్నానండి. యానము కాకినాడ సముద్రపు పులసలు పంపుతున్నాను. ఎవరికైనా కావాలితే మీరు చెప్పొచ్చు. మనం గానుగ నూనె అయితే ఇలా పార్సిల్ అయితే చేస్తాం. మనం డ్రై పీస్ అయితే ఇదండి, నెంబర్ 1 డ్రై పీస్ ఎండ్రొయ్యలు, ఫస్ట్ నెంబర్ 1 క్వాలిటీ ఇది. మీరు ఇంకా పట్టుకెళ్ళారంటే ఇంకా తిరిగి అయితే చూడక్కర్లేదు, అంత నెంబర్ 1 క్వాలిటీ. మెత్తళ్ళు కూడా అంతే, మెత్తలు కూడా నెంబర్ 1 క్వాలిటీ అన్నీ కూడా. మీరు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చండి. నేను ఇందులో ఎండ్రీలు, ఎండు చేపలు ప్యాకింగ్ అయితే ఇలా చేస్తాను. గానుగ నూనె అన్నీ కూడా ప్యాకింగ్లు ఇవి. ప్యాకింగ్లు అయితే ఇలా చేసి అయితే పంపడం అయితే జరుగుతుంది. మీకు ఎవరికి కావాల్సినా ఎక్కడికి కావాల్సినా కూడా చెప్పొచ్చు. డ్రై పీస్ అయితే ఇదిగో ఎండ్రీలు, ఎండు చేపలు ఇవన్నీ కూడా. ఇంకా నెంబర్ 1 క్వాలిటీ, క్వాలిటీ విషయంలో అయితే అసలు రాజీ అయితే లేదండి. పక్కా ఫస్ట్ క్వాలిటీ అయితే పంపడం అయితే జరుగుతుంది. రొయ్యలు గోదావరి రొయ్యలు అండి, ఇవి వైట్ రొయ్య, గోదావరి నెంబర్ 1 క్వాలిటీ అన్నమాట. గోదావరి రొయ్య కూడా ఇది గోదావరి రొయ్య. అలాగే పండుగప్పలు కూడా అంతే, పండుగప్పలు కూడా అంతేనండి. పండుగప్ప అయితే చూడొచ్చు, ఇది యానం గోదావరి పండుగప్ప ఇది. మనం పండుగప్పలు కూడా గోదావరి పండుగప్పలే. ఇది నెయ్యి అయితే చూడొచ్చు. ఇది మూడు మనకి ఇక్కడ నుంచి ఒక 30 కిలోమీటర్ల డిస్టెన్స్లో నేను 3 ఊర్లకి అయితే వెళ్ళి ముగ్గురు దగ్గర నుంచి అయితే తెచ్చానండి. ఇది అంటే ముగ్గురు దగ్గరది ఎలా ఉంది క్వాలిటీ ఏంటి అనేది చూడటం అయితే జరుగుతుంది అన్నమాట. అన్నీ నేను టెస్ట్ చేసిన తర్వాతే పంపడం అయితే. ఓకేనండి. మీకు ఎవరికి కావాల్సిన సరే బెంగళూరు కానీ, కర్ణాటక కానీ, చెన్నై కానీ ఎవరికి కావాల్సినా కూడా మీకు చెప్పొచ్చండి. మనం డ్రై పీసు, గానుగ నూనె, వేరుశనగ నూనె మొత్తం ఏదైనా కూడా మీకు పచ్చివైనా ఏదైనా సరే పంపడం అయితే జరుగుతుంది. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి అందరూ కూడా.